సో మొత్తానికైతే ఇంకా చాలా మంది ప్రముఖులు అయితే రేపు ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారానికి రానున్నారు. ముఖ్యంగా ఇక్కడ ఉద్యమకారుల కుటుంబాలకు కూడా ఆహ్వానం పలికినట్టు మనం చూసుకోవచ్చు. అమరులు ఎవరైతే తెలంగాణ శ్రీకాంతాచారి గారి తల్లి కావచ్చు, అట్లా ఎవరెవరైతే అమరుల కుటుంబాలు ప్లస్ ఉద్యమ నాయకులను, ఉద్యమ నాయకుల కుటుంబాలను కూడా వాళ్ళని నిజంగా గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా తెలంగాణ ఏర్పడ్డదంటే అమరుల త్యాగాల పునాది మీదనే ఇలా మనం ఉన్నాం. వాళ్ళు త్యాగాలు చేసిరు కాబట్టి వాళ్ళ త్యాగానికి ఫలితమే ఈ తెలంగాణ రాష్ట్రం. ఆ తెలంగాణలో మనం అనుకున్న దిశగా మనం ప్రయాణించలే కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కొత్తగా ప్రభుత్వం ఫామ్ అయింది. ఈ ప్రభుత్వంలోనన్నా ఖచ్చితంగా రాష్ట్రానికి మంచి పనులు జరగాలని కోరుకుందాం. సో అమర మొత్తానికి అమరవీరుల కుటుంబాలకైతే రేవంత్ రెడ్డి గారు ఆహ్వానం అయితే పలికారు. సో నెక్స్ట్ కోదండరామ్ గారు. కోదండరామ్ గారి గురించి చెప్పాలంటే అందరికి మీకు అందరికి తెలిసిన విషయమే. ఆ ఆయన ఒక మంచి ఉద్యమకారుడు. ఏదైతే మరి తెలంగాణ జనసమితి ఈ ఎన్నికల్లో పోటీ చేస్తే ఓట్లు చీలిపోతాయి అనే ఉద్దేశంతో ఆయన పక్కకు తప్పుకొని కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. సో మరి కోదండరామ్ గారికి కూడా మరి ఎమ్మెల్సీ ఇచ్చి ఏదైనా శాఖలో మంత్రి ఇస్తారా చూడాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇన్నే గాదా ఇన్నన్న మంచి ఉద్యమకారుడు, ఆయనకు కూడా రేపు ఆహ్వానం పలకడం జరిగింది. సో హరగోపాల్ గారు ఉద్యమకారులు ఉద్యమకారులు వాళ్ళకు కూడా. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే సీఎం మాజీ మాజీ సీఎం తెలంగాణకు మరి కేసీఆర్ గారికి కూడా ఆహ్వానం పలకడం జరిగింది. మరి నరేంద్ర మోడీ లాంటి ముఖ్య అతిథులు తెలంగాణకు వస్తేనే తప్పించుకున్న పరిస్థితి చూసినాం. మరి రేపు వస్తాడా రాడా అనేది కేసీఆర్ చిత్తశుద్ధితో రావాల్సిన అవసరమే ఉంది. ఎందుకంటే ఆయన ఫస్ట్ టైం ప్రమాణ స్వీకారం చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు విహెచ్ గారు కావచ్చు, ప్రముఖులు కూడా వెళ్ళిరు ఆయన ప్రమాణ స్వీకారానికి. సో కేసీఆర్ కూడా రావాల్సిన అవసరం ఉంది. మీ వంతు పాత్ర మీరు పోషించాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వాళ్ళ వాళ్ళు అమలు చేసే పథకాలలో ఏదైనా లోపం ఉన్నా కూడా లేవనెత్తాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రమాణ స్వీకారానికి రావాల్సిందిగా పోవాల్సిందిగా మేము కూడా కోరుకుంటున్నాం. సో నెక్స్ట్ వచ్చేసి బీజేపీ నాయకులకు కూడా ఆహ్వానం పలకడం జరిగింది. సో ఏఐసిసి నేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖర్గే, ప్రియాంక గాంధీ, ఇంకా ఇక్కడ కాంగ్రెస్ లీడర్ ఎవరైతే ఎవరైతే నేషనల్ లీడర్స్ ఉన్నారో ఛత్తీస్గఢ్ కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, వీళ్ళందరినీ పిలవడం జరిగింది. సో రీసెంట్ గా ప్రభుత్వం ఏర్పడింది కర్ణాటకలో, డికే శివకుమార్, సిద్దిరామయ్య వీళ్ళు డిప్యూటీ సీఎం ఒకరు, సీఎం ఒకరు, వీళ్ళకు కూడా ఆహ్వానం. ఎవరెవరైతే జాతీయ స్థాయిలో అగ్రనేతలు ఉన్నారో వాళ్ళందరికీ రేవంత్ రెడ్డి గారు అయితే ఆహ్వానం పలకడం జరిగింది. సో ఈ రోజు నిన్న రాత్రే ఢిల్లీ కూడా పోయిర్రు అందరికీ ఆహ్వానం పలకడానికి. ఆల్రెడీ సోనియా గాంధీని అగ్రనాయకత్వాన్ని కలిసిండు కలిసిండు ఆయన సీఎం గా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు, రావాలని కోరుకున్నారు. సో నెక్స్ట్ పక్క రాష్ట్రానికి వెళ్తే ఏపీ నుంచి ఏపీ సీఎం, మాజీ సీఎం, ప్రస్తుతం ప్రభుత్వాన్ని నడిపిస్తున్న జగన్ గారిని మరియు ఎక్స్ ఏపీ సీఎం ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆహ్వానం పలకడం జరిగింది. మరి వారు వస్తారా రారా చూడాల్సిన అవసరం ఉంది. సో మొత్తానికైతే ప్రముఖులను, సినీ నటులను కూడా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారానికి పిలిచినట్టుగానే చూసుకోవచ్చు. సో చూద్దాం ఏం జరుగుతుందో.